హలో బిత్తి సత్యగారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ హలో ముద్రాజ్ సత్య గారు నా పేరు రెడ్డి అండి చెప్పండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతం కించపరుతూ హలో బిత్తి సత్య గారు హలో బిత్తి సత్య గారా మాట్లాడేది

ఆ ఏనో ఇష్యూలు ఆటోమేటిక్ రికలర్ ఏనో యాప్ ఉంటా కదా ఎప్పుడన్నా కాల్ చేసామా మీకు మేము మీరు ఎందుకు అవర్ తీతం మీరు హలో ఆ పార్టీ పరంగా మాట్లాడొద్దు నిండిలే పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్మన్ నువ్వు ను పార్టీ అనకిది ఏ పార్టీ సంబంధం లేదు బాబు అరమే డాం కంప్లైంట్ ఇచ్చా పనామీద మీరేనే కంప్లైంట్ ఇచ్చినాం ఏమీనే కంప్లైంట్ ఇస్తున్నారు ఇది పరవాలేదు నిమిషం అక్కడ ఉంటది నువ్వు చెప్పు అనేసత్తా మాట్లాడకోవాలా ఏమో నీకు లీగల్ ఎట్లా గుండిలే చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైందా హిందుకు అని చెప్పిన హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువు అని ను భౌగ్ గీతించరుస్తున్నావు నువ్వు అర్థం అయిందా ఎవరిని మరియు హిందువు నువ్వెట్లా కించపరుచున్నావు నువ్వు నన్ను అడుగుతున్నావు చెప్పాను నువ్వెందుకు అట్లా చేస్తా ఏమండి నీకు చెప్పితే ఎలా అంటున్నా నాకు చెప్పిచావనా కాదు హిందూ సమాజాన్ని ఇంచపడితే విధంగా నువ్వు ఇలాంటివి అవసరం లేదు అంటారా నీకు చెప్పిచ్చేవా నా నువ్వు ఎట్ల వాడు మాట్లాడేది ఏమున్నది అందే కిందపరిచింది ఎవరు బిల్లు మీద నువ్వు భగవద్గీతం కిందపరచవాడు నువ్వు భగవద్గీతను పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు దాని చెప్పు నువ్వు హిందూ అని నువ్వు బాగా వచ్చినావు కదా నేను హిందువు దాని నువ్వు అంటున్నావు కదా పది నువ్వు ఎట్లా ఎట్లా పెట్టావచ్చు చెప్పు నా నీ పేరెంట్ నా తెలిపేశావుని ఎత్తు కదా ఏసింది

అయితే నువ్వు హిందూ సమాజానికి భగవద్గీత నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తది బిందూ సమాజంతో చెప్పిస్తా నువ్వు చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ అవసరం లేదు ఇక్కడ అర్థమైదా ఇగో అందరికి అందరూ ఉండవచ్చు అర్థమైందా ఏంటి కేశవ నువ్వు నాకు రవి ముద్రాజ్ ముద్రాజ్ నువ్వు ఇంకోసారి దయచేసి హిందూలో ఇట్లా అర్థమైందా హిందూ ధర్మం కోసం పాట పడతా నువ్వు నువ్వు ఏం పాటు పడతావో ఏం ఇంకా